Kaliyugam గురించి వేదాలు ఏం చెప్తున్నాయో తెలుసా? ప్రస్తుతం మనందరం ఉన్నది కలియుగంలోనేనని అందరికీ తెలిసిందే. అయితే ఈ యుగంలోనే యుగాంతం వస్తుందని కూడా పురాణాలు చెప్తున్నాయి. ఈ క్రమంలోనే కలియుగంలో మనుషులు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి రకరకాలుగా ప్రయత్నిస్తారని, అందుకు అవసరమైతే అడ్డదారులు కూడా తొక్కుతారని, వయసు, ఎత్తు, బలం, జ్ఞానం, ఆకర్షణ వంటివన్నీ రాను రాను కలియుగంలో తగ్గిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అవన్నీ జరగడం కూడా మనం చూస్తున్నాం. అయితే వేదాలు కూడా కలియుగం గురించి కొన్ని నిజాలను మనకు చెప్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కలియుగంలో నిజం అనేది చనిపోతుందట. మనుషులు నిజం చెప్పడం అనేది మానేస్తారు. అబద్ధాల మీదనే ప్రపంచం నడుస్తుంది. నిజం చెప్పే ఏ మనిషి కూడా కలియుగంలో ఉండలేడు, ఉండడు కూడా. మనుషుల్లో మంచితనం అనేది అస్సలు ఉండదు. అది చూద్దామన్నా ఏ కోసానా కనిపించదు. ఎక్కడో కోటికొక్కరు మంచి మానవత్వం ఉన్నవారు ఉంటారు. ఒక మనిషికి ఉన్న గుణగణాలు పేరుగాక అతనికి ఉండే ఆస్తి అంటేనే ఇతరులు ఎక్కువగా విలువనిస్తారు. డబ్బును బట్టే మనిషి గుణగణాలు నిర్ణయిస్తారు. ఆలు మగల మధ్య నిజమైన ప్రేమ కరువవుతుంది. వారి మధ్య ఉండేది కేవలం ఆకర్షణ మాత్రమే. ఇది వారి మధ్య ఉన్న సంబంధాలను దెబ్బతీస్తుంది. తల్లిదండ్రులను మోసం చేసే పిల్లలు, పిల్లలను మోసం చేసే తల్లిదండ్రులు ఉంటారు. మతాలు, కులాలు, వర్గాల పేరుతో మోసాలు జరుగుతాయి. వాటిని అడ్డం పెట్టుకుని కొందరు ఎంతటి దుర్మార్గానికైనా పాల్పడతారు. డబ్బే ప్రపంచంగా మారుతుంది. మనుషులు తోటి మనుషుల కన్నా డబ్బుకే ఎక్కువ విలువనిస్తారు. అందులోనే బతుకుతారు. డబ్బున్న వారిదే రాజ్యమవుతుంది. డబ్బు కోసం బంధువులను, తోటి కుటుంబ సభ్యులను చంపేందుకు కూడా వెనకాడరు. దొంగలు, దోపిడీదారులు, మోసాలు చేసేవారు, రౌడీలు, గూండాలు రాజ్యమేలుతారు. పాలకులుగా మారి ప్రజలను పట్టి పీడిస్తుంటారు. వృద్ధులైన అమ్మ నాన్నలను పిల్లలు పట్టించుకోరు. వారిని నిర్లక్ష్యం చేస్తారు. అసలు లెక్క చేయరు. కలియుగం అంతమవుతుందనగా ఆవులు ఉండవు, చనిపోతాయి. ఎవరికి కరుణ ఉండదు. ఒకరినొకరు చంపుకునేదాకా వస్తుంది. అందరూ చేపలు మాత్రమే తింటారు. మనిషి జీవితకాలం 15 ఏళ్లకు పడిపోతుంది. చిన్న వయసులోనే పిల్లలను కంటారు. మహిళలు చాలా క్రూరంగా ప్రవర్తిస్తారు. ఎక్కడ చూసిన వ్యభిచారం, హత్యలు జరుగుతాయి. భూమిపై వేడి పెరిగిపోతుంది. అందుకు జీవరాశులు తట్టుకోలేక చనిపోతాయి. తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది. ప్రళయం వచ్చి భూమిపై అంతా ఎటు చూసినా నీరే దర్శనమిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.